Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, Andhra Pradesh ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఐదున ఇళ్ల పట్టాలు అనేవి ఇవ్వాలని ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. అయితే ఇళ్ల పట్టాల్లో విశాఖపట్నం నుంచి డెబ్బై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మందికి మాత్రమే ఈ ఇళ్ల పట్టాలు అనేవి ఇస్తున్నారు. సో విశాఖపట్నంలో ఏ ఏ ప్రాంతాల్లో అసలు ఈ ఇళ్ల పట్టాలు అనేవి ఇస్తారు? యాక్చువల్లీ విశాఖపట్నంలో మనకు మొత్తం లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల అరవై మంది దీనికి అర్హులుగా గుర్తించారు. అయితే కొన్ని దగ్గర మాత్రం కోర్టు కేసులు అనేవి ఉండడం వల్ల ఈ డెబ్బై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మందికి మాత్రమే ఇళ్ల పట్టాలు అనేవి ఇస్తున్నారు. సో అసలు ఏ ఏ ఏరియాల్లో ఇళ్ల పట్టాలు ఇస్తారు, ఏ ఏరియాల్లో ఇళ్ల పట్టాలు అనేవి ప్రజెంట్ ఇవ్వడం లేదు అన్నది ఈ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఆ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే జిల్లాలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో అరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మూడు మందికి, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల్లో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మందికి పట్టాలు ఇవ్వనున్నారు. ఇందుకోసం సుమారు పదహారు వందల ఎకరాలు సేకరించారు. దీనిలో దీనిలో పదమూడు వందల డెబ్బై ఎకరాలు ప్రభుత్వ, నూట అరవై ఎనిమిది ఎకరాలు అసైన్డ్ భూమి కాగా మరో యాభై ఎకరాలు రైతుల నుంచి సేకరించారు. మొత్తం ఎనిమిది వందల ముప్పై రెండు చోట్ల లేఅవుట్లు వేశారు. గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి సెంటున్నర ప్లాట్ ఇస్తారు. కాగా ప్రస్తుతానికి లబ్ధిదారులకు డీఫారం పట్టాలు పంపిణీ చేస్తారు. కోర్టు కేసులు పరిష్కారం అయ్యాక కన్వేయన్స్ డీడ్స్ ఇస్తారు. వీరితో పాటుగా చాలా కాలం ప్రభుత్వ భూముల్లో ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్న పదహారు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్స్ అందజేస్తారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో టిడ్కో ద్వారా నిర్మించిన ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఇళ్లను ఎంపిక చేసిన లబ్ధిదారులకు అందజేస్తారు. జీవీఎంసీ పరిధిలో అయితే ఇరవై నాలుగు వేల నూట తొంభై రెండు, యలమంచిలిలో అయితే నాలుగు వందల ముప్పై రెండు, నర్సీపట్నంలో అయితే పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఇళ్ళు ఉన్నాయి. ఇవి టిడ్కో హౌసెస్. టిడ్కో హౌసెస్ కూడా జీవీఎంసీ పరిధిలో అయితే ఇస్తారు. అయితే అసలు ఎందుకు ఎక్కడ మనకి ఇవ్వడం లేదు అంటే మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో గల లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల అరవై మంది పేదలకు గాను యాభై గజాల వంతున పంపిణీ చేసేందుకు ఆరు వేల నూట పదహారు పాయింట్ యాభై ఎకరాలను సమీకరించాలని అధికారులు భావించారు. అయితే దీనికి ఏం చేశారంటే భీమిలి, ఆనందపురం, పద్మనాభం, విశాఖ రూరల్, గాజువాక, పెందుర్తి, పెదగంట్యాడ, పరవాడ, సబ్బవరం మండలాల్లో సుమారు నాలుగు వేల రెండు వందల ఎకరాలను గుర్తించారు. అయితే వాటిలో అత్యధిక శాతం పేదలు దశాబ్దాలు తిరుగు తరబడి సాగు చేసుకుంటున్న భూములే ఉన్నాయి.
దీంతో సిపిఎం నాయకులు లోకనాథం హైకోర్టులో కేసు వేశారు. అధికారులు బలవంతంగా భూసేకరణ చేస్తున్నారని, పరిహారంలో కూడా వివక్ష చూపిస్తూ ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఇస్తున్నారని కోర్టుకు వివరించారు. ముఖ్యంగా భూ సమీకరణ చట్టం రెండు వేల పదమూడును అమలు చేయలేదని పేర్కొన్నారు. సో దాంతో ఈ విశాఖ జిల్లాలో ఏవైతే ఇప్పుడు నేను చెప్పిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ మండలాలు అంటే ఏవి? భీమిలి, ఆనందపురం, పద్మనాభం, విశాఖ రూరల్, గాజువాక, పెందుర్తి, పెదగంట్యాడ, పరవాడ, సబ్బవరం మండలాల్లో ఈ భూ భూ పంపిణీ అనేది అంటే ఈ ఇళ్ల పట్టాల పంపిణీ అనేది ప్రజెంట్ కోర్టు స్టే ఇచ్చారు. సో కాబట్టి ఇక్కడ మనకి ఇళ్ల పట్టాల పంపిణీ అనేది జరగడం లేదు. అదే మనకి ఏ ఏ ప్రాంతాల్లో జరుగుతున్నాయంటే యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీలో జరుగుతాయి. అండ్ విశాఖ రూరల్లో కొన్ని ఏరియాల్లో మాత్రమే ఇవి జరిగే అవకాశం ఉంది. సో అందుకే డెబ్బై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది ఎలా అంటే గ్రామీణ ప్రాంతంలో అరవై ఎనిమిది వేల ఏడు వందల మూడు మంది ఉన్నారు. యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీలో అయితే మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది అర్హులుగా గుర్తించారు. సో వాళ్ళకి మాత్రమే ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ కోర్టు ఈ మధ్యలో ఈ ఈ వన్ మంత్లో ఏమైనా సరే కోర్టు స్టే అనేది పోతే ఆ తర్వాత మొత్తం అందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇది విశాఖపట్నంలో ఉన్న అప్డేట్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.